హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుమ కదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఎప్పుడూ నేనే వంట చేస్తాను కదా, అందుకని చెప్పి ఈరోజు మా అమ్మ అయితే చేస్తుంది. మన ఇంట్లో మనం ఎలాగో వండుకుంటాం కదండి, ఇంక వాళ్ళ ఇంటికి వచ్చాక కూడా మనం వండుతాం ఎందుకులే అని చెప్పి మా అమ్మ అయితే వంట చేస్తుంది అనమాట. వచ్చేసేయండి అయితే వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అయితే కుక్కర్ పెట్టిందేమో మటన్ కర్రీ చేస్తుంది, ఇదేమో చికెన్ ఫ్రై చేస్తుంది అనమాట. హాయ్ చెప్పు. హాయ్. మసాలా ఇంకెందుకు బాగా మసాలా
మాట్లాడదాం.
అయితే మసాలా పెరుగుందా, ఉప్పు కారం ఉంటుంది. ఇది వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే అమ్మ వంట చేస్తుంది కదా, నేనైతే ఇప్పుడు బిర్యానీకి కలుపుకుంటున్నాను అనమాట. ఇవన్నీ జాయింట్లు అయితే తీసుకున్నాము. మేమైతే ఎక్కువ మంది లేము, ఆరుగురు ఉన్నాం అనమాట. మా అమ్మ, మా నాన్న, మేము నలుగురు. ఇక అందుకని ఆరు జాయింట్లు ఇంకే అని చెప్పి తెమ్మన్నాము, ఎక్కువ వద్దులే అని. ఎందుకంటే మనకి మటన్ కూర, చికెన్ కూర అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఉన్నా తిన్నాం కాబట్టి తినలేం కాబట్టి. ఇవన్నీ ముందుగా పచ్చి మసాలా అయితే వేసుకున్నాము. పసుపు, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, కారం, కొంచెం పెరుగు, ఇదిగోండి లాస్ట్ బిర్యానీ మసాలా. ఇది ఒక ప్యాకెట్ వేసేసుకుంటున్నాను. ఇది ఐదు రూపాయల ప్యాకెట్ అనమాట. ఒక ప్యాకెట్ పట్టిద్ది, ప్యాకెట్ వేసుకుంటున్నాను. కొత్తిమీర కొంచెం కొత్తిమీర, పుదీనా లేదా ఇవి బాగా ముక్కలు పట్టేటట్టు కలిపేసుకుందాం. శుభ్రంగా ఇలాగా అన్ని పట్టేలా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇందులో మళ్ళీ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మటన్లో అయితే మనం అన్ని మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ అన్నీ వేసేసాము. ఏంటంటే ఏమేమి వేసామని చెప్పలేదండి, అమ్మ అమ్మకు తెలియదు కదా ఏమేమి వేసామో చెప్పడం, కొత్త కాబట్టి చెప్పలేదనమాట. ఇక మటన్లో అయితే అన్నీ వేసేసాము. ఇక కొంచెంసేపు మగ్గిన తర్వాత మనం వాటర్ అనేది అయితే వేసేసుకుందాము. ఇదిగోండి చక్కగా కుక్కర్లో అందుకే పెట్టుకున్నాం. కుక్కర్లో పెట్టుకుంటేనే కూర కూడా మనకి చాలా బాగా మెత్తగా ఉడికి కూర కూడా టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి కుక్కర్లో అయితే పెట్టామన్నమాట. చికెన్ ఏం ఉడికింది, ఇందులో ఏమి వేయలేదు, పసుపు వేశారు. ఆ పసుపు వేయగానే మనకు చూసారా వాటర్ అనేది చికెన్ ఎలా వాటర్ అనేది బయటకు వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మనకి ఇంకా ఇంకిపోవాలి చికెన్ ఫ్రైకి అయితే. మటన్ ఇందాక నుంచి ఉడుకుతుందండి, ఒక పావు గంట నుంచి ఉడుకుతుంది అనమాట. మనం ఇప్పుడు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం అంటే మనకు ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే రావాలి. మనం వాటర్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాక ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఒక ఆరు విజిల్స్ అయితే రావాలి కంపల్సరీగా. ఇవ్వండి మూత అయితే పెట్టేసుకున్నాను. మటన్కి అయితే ఇక విజిల్స్ అన్నీ వచ్చిన దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూడొచ్చు. మనకి చికెన్ ఫ్రైకి అయితే బాగా నీళ్ళు అనేది బాగా ఇంకాలి. మనకైతే నేను ఆరు విజిల్స్ ఉన్నా కదా, ఏడు విజిల్స్ వస్తే దీంతో ఏడో విజిల్స్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక ఫ్రై దగ్గరికి వచ్చేస్తే ఇదిగోండి మనకి వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది అనమాట. చక్కగా బాగా వేగిపోతున్నాయి. దీంట్లో ఓకే అండి, ఇప్పుడైతే కారం వేసేసుకుందాం. ఆల్రెడీ పసుపు ఉప్పు వేసాం కాబట్టి కారం వేసేసుకుందాం సరిపోయింది.
నాలుగు
ఇప్పుడు మసాలా కూడా వేసుకుందాం. ఇక కారం కూడా మనకి పచ్చివాసన కూడా పోయిద్ది కదా, మసాలా కూడా కలిపి రెండు చక్కగా వేగుతాయి కాబట్టి వేసేసుకోవచ్చు.
అది కూడా బ్లూ కలర్
చక్కగా అన్నీ వేసాం కాబట్టి అలా కాసేపు వదిలేసామంటే బాగా మనకి బాగా వేగిపోతాయి అనమాట చికెన్ ఫ్రై అనేది. కొంచెం కొత్తిమీర అక్కడక్కడక్కడ వేసేసుకుందాం.
అవే కంకులు అవి తెచ్చి.
అలా వదిలేస్తే బాగా వేగిద్ది. ఇంకపోతే ఏంటంటే ఇవి ఏడు విజిల్స్ వచ్చినాయి కదండి. విజిల్స్ అనేది ఇవ్వండి ఆవిరిపోలేదు. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము ఎంత దాకా వచ్చిందో కూర అనేది. ఓకేనా, ఇంకాసేపు అలా వదిలేద్దాము. పది నిమిషాలు వదిలేమంటే ఇటు చికెన్ కూడా ఫ్రై అయిపోయింది, అటు ఆవిరి కూడా పోయింది కాబట్టి మూత తీసుకొని చూడొచ్చు అనమాట. ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే మిస్ అవ్వద్దండి. చికెన్ ఫ్రై అయితే ఇగో చూడండి చాలా ఎమ్మి ఎమ్మిగా చూసారా ముక్కలు ఎంత బాగున్నాయో. ఫ్రై అయితే అయిపోయింది అనమాట. చూడండి భలే ఉంది కదా. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇవ్వండి మటన్కి అయితే మూత తీసి చూపిస్తాను.
చూడండి, మటన్ అయితే మనకి కొంచెం వాటర్ ఉంది. ఏడు విజిల్స్ వచ్చినా కూడా వాటర్ ఉందన్నమాట. ఆ వాటర్ అనేది మనం ఏం చేయాలంటే మళ్ళీ మూత పెట్టకూడదు. స్టవ్ వెలిగించుకొని ఆ వాటర్ మొత్తం మనం ఇలాగే రిమూవ్ చేసేయాలన్నమాట.
నాలుగు సార్లు అనేసి ఆగిపోమాకు.
కొత్తిమీర వేసేసుకొని
అలా అంటూనే ఉండు, నేను అయిపోతుంది.
ఇక్కడ కొంచెం మటన్ పొడి వేద్దాము. కాకపోతే సిమ్లో పెట్టేసుకుందాం ఆగండి. సిమ్లో పెట్టేసుకుంటే ఏంటంటే నిదానంగా ఉడికి మనకి టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మనం అలా వదిలేసామంటే మటన్ కూర కూడా అయిపోయింది, మనకి ఫ్రై అయిపోయింది, కూర కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నెక్స్ట్ బిర్యానీ అయితే పెట్టేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే అన్నీ కలుపుకొని ఒక పావుగంట పైన పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఇంతకు వేయలే కదండి, అందుకని చెప్పి నేను ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి జాయింట్లు అనేది బాగా మగ్గాలి కాబట్టి ఆయిల్ ఉండాల్సింది, కంపల్సరీగా ఉండాల్సిందే ఆయిల్ ఆయిల్ అనేది. మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా, ఆయిల్ కూడా మనం ముక్కలకి పట్టేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. విడివిడిగా అలా ఉంచేసామంటే చక్కగా మనకి బాగా ఉడికిద్ది అనమాట. అలా చక్కగా మనకు ముందు బాగా ఆ జాయింట్లు అనేది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం తర్వాత ఏం చేయాలన్నది చూద్దాము. అన్నీ వేసేసానండి దీంట్లో, మసాలా కానీ పెరుగు కానీ ఉప్పు కారం పసుపు అన్నీ వేసాను అనమాట. ఇంకేమి మనం వేయవసరం లేదు. ఎసరు పోసేసుకుంటే మనకి బిర్యానీకి ఎసరు మరిగిన తర్వాత మనం రైస్ వేసేసుకోవచ్చు. కాకపోతే ముందుగా మనం బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడైతే చక్కగా మనకి ఇదిగోండి కుక్ అవుతుంది కదా. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. చక్కగా కడిగేసిందాం. అంటే బాస్మతి రైస్ ఎప్పుడూ చేస్తాం కదండి, బాస్మతి రైస్ అయితే చేయట్లేదు. నార్మల్ బియ్యం అయితేనే చాలా ఇష్టం నాకైతే. మామూలుగా పలావ్లా చేసుకున్నాం కదా, చికెన్ పలావ్లా అని చెప్పి నేనైతే అవి వద్దని చెప్పేసాను. అందుకని మామూలు బియ్యమే వేస్తున్నాను. ముందుగా బియ్యం వేసేసుకుంటే మనం తర్వాత ఎసరు అనేది పోసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా ఇలాగ వేసేసుకున్నాం కదా.
సేమ్ సేమ్.
అయితే నేను ఆల్రెడీ కొలిసి పెట్టుకున్నానండి. నేను ఎన్ని బియ్యం వేసాను అంటే మూడు గ్లాసులు బియ్యం వేసాను అనమాట. మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు నీరు అయితే కూడా కొలిసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాము. అంటే ఎప్పుడూ ఒకేలా చేస్తే పద్దాకి ఇయే వీడియోలు అని అనుకుంటారని నేను ఇలా చేస్తున్నాను అనమాట.
చక్కగా ఇలాగా ఇప్పుడు దీంట్లో మనం కారం అయితే అసలు వేయవసరం లేదు, ఉప్పు మాత్రం వేసుకోవాల్సిందే. కారం ఆల్రెడీ మనం జాయింట్లకు వేసాం కాబట్టి బిర్యానీలో మామూలుగా అయితే కారం వేయరు. మనం చికెన్ కూడా వేసుకున్నాం కాబట్టి కారం వేసాను అనమాట, మామూలుగా అయితే వేయ అవసరం లేదు. కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాం, కొంచెం కొత్తిమీర పైన అలాగా జల్లుకుంటే, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ఒక మనము ఒక ఉడికి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుందాము. ఒక ఉడికి అయితే రావాలండి. తర్వాత సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నామంటే నిదానంగా ఉడికిద్ది, మనకి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సరేనా? ఓకే అండి, బిర్యానీ అయితే చూద్దాం. అదే పలావ్ చక్కగా అయిపోయింది చూసారా. జాయింట్లు కూడా భలే కుక్ అయినాయండి, బాగున్నాయి, చక్కగా అయిపోయింది, పొడి పొడిగా వచ్చింది. అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇక బిర్యానీ మనకి chicken fry, mutton curry, biryani, ఇక్కడ అయితే చికెన్ గ్రేవీ అనమాట పక్కన అవుతుంది. అదైతే వీడియో తీయలేదు, ఎందుకంటే మనం బిర్యానీలో కలుపుకుంటాకే చికెన్ గ్రేవీ కంపల్సరీగా ఉండాలి కాబట్టి కొంచెం చికెన్ గ్రేవీ కూడా వండుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ వంటలు అయితే మనకు కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇక తినటం ఇదే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మటన్ కూర, చికెన్ పలావ్ కూడా చాలా బాగుందండి, పొడి పొడిగా చూసారా, చాలా బాగుంది. ఇదిగోండి జాయింట్ కూడా మెత్తగా ఇదిగోండి బాగా ఉడికింది, కాలిపోతుంది తీస్తాకి. జా
బిర్యానీ అయితే సూపర్ ఉంది.
జాయింట్ కూడా మనం ఎలా వేసాం అలాగే జాయింట్ జాయింట్ వచ్చింది చూసారా, ఎక్కడ మనకు ముక్క అవ్వలేదు, బాగా మెత్తగా ఉడికింది.
మటన్ కూడా మెత్తగా ఉడికింది, సూపర్ ఉంది.
చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది.
చికెన్ ఫ్రై అయితే అదిరిపోయింది, మెత్తగా ఉడికింది జాయింట్. జాయింట్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ సూపర్ ఉన్నాయి, దేనికి అది కాంబినేషన్గా సూపర్ ఉంది.
జాయింట్ టేస్ట్ బాగుంది. ఉప్పు కారం అన్నీ బాగా మంచి టేస్ట్ వచ్చింది. బిర్యానీ చేసేటప్పుడే టేస్ట్ అంత బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజైతే joint pulao, mutton curry, chicken curry, chicken fry అన్నీ వండామన్నమాట. అన్నీ దేనికి మించింది అదే, చాలా బాగుంది. చక్కగా మీరైతే ఇంట్లో ఈరోజు ఏమనుకున్నారు? మా ఇంట్లో అయితే స్పెషల్ ఇదే అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకి మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye friends.